My Vijaya Telugu channel. ఈరోజు మనం మన ఛానల్లో పెసరపప్పు మసాలా వడ చేద్దాము. మసాలా వడ అంటే మామూలుగా ఇంతకుముందు మన ఛానల్లో కూడా ఉంది. అలా కాకుండా ఈరోజు కొంచెం వెరైటీగా చేద్దామని. చూడండి, నేనేం చేస్తున్నానంటే ఒక మూడు పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, కొంచెం కరివేపాకు, ఒక పెద్ద ఆనియన్, ఒక ఇంచు పైన అల్లం ముక్క, కొన్ని లవంగాలు, కొన్ని దాల్చని, అలాగే వేయించడానికి సరిపడినంత నూనె, అలాగే సాల్ట్, కొద్దిగా సోడా సాల్ట్ వేస్తాను. ఈ నానబెట్టుకున్న ఒక టూ అవర్స్ ముందు నానబెట్టుకున్నాను దీన్ని నేను. ఈ నానబెట్టుకున్న పప్పుని కచ్చపచ్చగా మనం వేసుకుందాం మిక్సీలో. ఎప్పుడైనా పప్పు మనము మిక్సీలో వేసేటప్పుడు అప్పుడే సాల్ట్ వేయాలి, అప్పుడే బాగుంటుంది. ఇప్పుడు మనం కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. అంటే ఇలా కొంచెం సాల్ట్ వేసుకొని మనము దాన్ని కచ్చపచ్చగా అలా మెత్తగా మిక్సీకి వేసుకుందాం. ఇప్పుడు మనం ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మిక్సీలోనే వేసుకుందాం తరిగేసి. నేను నేను ఇలా తరిగాను. అలాగే కొత్తిమీర కరివేపాకు కూడా కడిగి వేసేసాను. అలాగే పచ్చిమిర్చి కొంచెం కట్ చేసి వేస్తే తొందరగా మెదగతాయి. అలాగే అల్లం కూడా, లవంగం దాల్చిన కొద్దిగా లవంగాలు నాలుగు, దీన్ని కూడా కొంచెం నేను కచ్చపచ్చగా మిక్సీకి వేస్తాను. ఓకే, చూడండి చాలు. ఇలా కచ్చాపచ్చగా వేసుకున్నాం మనము. దీని అంతా మనం ఇలా కలిపేస్తాం. చూడండి, ఇక్కడ నేను వడ కోసమై ఆయిల్ వేడి చేసుకుంటూ ఉన్నాను. ఇప్పుడు చూడండి, ఇది మొత్తం కలిపేస్తాను. ఓకే, అంతే. సోడా సాల్ట్ నేనైతే వేసుకోవట్లేదు, కావాల్సిన వాళ్ళు వేసుకోవచ్చు, బాగుంటుంది. ఆయిల్ వేడి అయ్యాక మనకు కావాల్సిన సైజు తీసుకొని ఇలా మసాలా వడలు వేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం వీటిని సైడ్కి తిప్పేద్దాం.
మనం ఆనియన్ అది వేసినందువల్ల మనం మిక్సీకి వేసేసాం కదా, కొంచెం మృదువుగా అయింది పిండి కూడా, వడ కూడా మృదువుగా ఉంది చూడండి. చాలా బాగుంటుంది టేస్ట్. మన వడలు అయిపోయాయి, తీసేద్దాం. ఓకే అండి, మన వడలు ఇలా వేగిపోయాయి. మనం ఇంకొకసారి ఇంకొక క్వాంటిటీ వేద్దాము. అంటే ఆయిల్ బాగా మరిగుంది కాబట్టి. ఓకే అండి, మన మసాలా వడ చాలా సూపర్గా వచ్చింది, అయిపోయింది. కొంచెం చల్లారి పెట్టాను. ఓకే, ఎలా ఉందో టేస్ట్ చేద్దాం. చాలా బాగుందండి, ఇంకా చాలా సూపర్గా ఉంది. ఓకే, మసాలా వడని ఇలా వెరైటీగా చేసుకొని తినండి. మీకు నచ్చినట్టయితే నా Vijaya Telugu ఛానల్ని షేర్ చేయండి. నేనేమో చాలా చాలా వీడియోలు చేస్తూనే ఉన్నాను, అలుపెరగని బాటిసారిలాగా. ఇంకా నా యూట్యూబ్ ఛానల్ అయితే క్లిక్ అవ్వట్లేదు. ఓకే, నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.